Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
సో ఫ్రెండ్స్, ఇదైతే సండే అనమాట. ఆ రోజైతే ఇంకా బయటికి మార్నింగ్ నుంచి తీసుకెళ్ళమంటే అలాగా ఈవినింగ్ అయితే తీసుకెళ్లారండి. మన ఆడవాళ్ళకు 1 వీక్లో ఏదో ఒక రోజు అలా బయటికి తీసుకెళ్తే ఏం కొనిచ్చినా కొనివ్వకపోయినా అలా బయటికి తీసుకెళ్తే ఆ రిలాక్స్ అనేది చాలా వేరండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి మగవాళ్ళు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. 1 వీక్ అంతా ఇంట్లో ఉండి ఉండి బోర్ వస్తుందండి. అలా మాకు ఒక్క కాసేపు అలా ఒక రౌండ్ వేసి తీసుకొస్తే చాలా హ్యాపీ అనమాట. అలా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా ఇంట్లోనే ఉన్నామండి. వెబ్ సిరీస్ అవి వేసుకొని చూసుకొని ఇంకా తినుకొని బట్టలు ఆరేసుకొని దీంట్లోనే ఉన్నానన్నమాట. ఇంకా అలా అని చెప్పేసి ఇంక ఈవినింగ్ చెప్పేసి తీసుకెళ్ళమని చెప్పాను మా హస్బెండ్కి. సరే అనేసి ఈవినింగ్ తీసుకెళ్లారనమాట. ఇంకైతే బట్టలు తీస్తున్నాను అనమాట. నేనైతే మార్నింగే తీసుకెళ్తారు కదా అని చెప్పేసి నేను మార్నింగే రెడీ అయిపోయాను. బట్ ఏమన్నారంటే సరేలే ఈవినింగ్ జస్ట్ అలా వెళ్ళేసి వచ్చేద్దామన్నారండి. ఇంక నాన్ వెజ్ అయితే తీసుకొచ్చారు.
ఫ్రెండ్స్, చిట్టివి పాపవి అయితే మొత్తం వాష్ చేసినవన్నీ ఆరేసేసాను అనమాట. ఇప్పుడైతే మావన్నీ ఎండినవన్నీ అయితే తీసాను అనమాట. ఇవి ఫోల్డ్ చేయాలండి. ఎప్పటి పనులు అప్పుడు చేస్తేనే ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. సరేలే రేపు మడతెద్దామని ఒక్క చాలా కొద్దిగా బద్ధకమయ్యామా, చైర్ కాస్త అలా నిండిపోతుంది అనమాట. ఇంకంతే సంగతి. చూడండి కిచెన్ అయితే నీట్గా ఉంది. ఎంత నీట్గా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై చేసేద్దాం. పాంప్లెట్స్ చిన్నవి ఫ్రై చేసేస్తే అయిపోతుంది.
కొత్త ప్యాంట్ వేసుకుంది అందుకే సరదా.
ఆ రోజు కొంచెం కాస్త యాక్టివ్గా నేను ఉన్నానని చెప్పేసి చరిష్మా అయితే కొత్త ప్యాంట్ వేసుకుని అందుకే హ్యాపీగా ఉన్నావనేసి అంటుందండి.
బాగుంది, చాలా బాగుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సండే కదా, మార్నింగ్ అంతా ఇంట్లో ఉన్నాము. ఇంకా అలా మా హస్బెండ్కి అయితే బయటకు తీసుకెళ్ళమంటున్నామండి. అలాగ ఒక రౌండ్ అయితే వేసి వస్తామన్నమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తానండి. మా చిట్టి చూడండి ఇక్కడ ఉంది. చిట్టి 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 హాయ్. మేమైతే రెడీ అయిపోయామన్నమాట. 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ జీన్ వేసానండి.
ఇంకెలాగా రెడీ అయ్యాం కదా అని చెప్పేసి రీల్స్ లాగా తీయని చరిష్మాకి చెప్తే ఇంకా కరెక్ట్గా తీయలేదండి. ఇంకా ఫుల్ ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేస్తుంది అనమాట యూట్యూబ్ వీడియో లాగా.
సో ఫ్రెండ్స్ చూడండి చరిష్మా అక్కడ ఉంది. దా.
1 వీక్లో 1 డే మనకు బయటికి తీసుకెళ్తే మనకి ఎంత హ్యాపీ నాకైతే తెలియదు, కానీ పిల్లలకైతే చాలా ఇష్టం అండి. వాళ్ళు ఇంకా డైలీ మార్నింగే లేచి స్కూల్కి వెళ్ళి వాపస్ వచ్చి ట్యూషన్కి వెళ్ళి ఇంకా వాటి హోంవర్క్స్ రాసుకుని అదే బిజీలో ఉంటారు కదా. ఇంకా సండే వచ్చినప్పటికి వాళ్ళని కూడా కాస్త అలా తిప్పితే వాళ్ళు కూడా చాలా హ్యాపీ అనమాట. బయటకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెడీ అయ్యేది చరిష్మా అనమాట. తనకి చాలా ఇష్టం, ఎక్కడికైనా తిప్పాలండి.
సో ఫ్రెండ్స్, ఫిష్ ఫిష్ fish అని అడుగుతుంది. టాటాయిస్ పోనీ అడుగు, టాటాయిస్ లేకపోతే
కావాలి.
లాస్ట్కి అయితే తాబేలు తాబేలు కొనుక్కుంది. తాబేలు తాబేలు చరిష్మా బాగా చూసుకోవాలి దాన్ని. ఇంక ఫుడ్
వెళ్ళిపోదామా? సో ఫ్రెండ్స్, కొనండి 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 అన్నది చిన్న తాబేలు అయితే కొనుక్కుంది. ఆ బాక్స్, దాని ఫుడ్ తేలేదు.
ఫుడ్ బ్యాగ్లో.
రోజుకు మూడే వేయాలంట. వేస్తే క్యారెట్ వేయాలి, చిన్న మొక్క కూర ఇచ్చేసేసి. ఓకే, టొటాయిస్ అయితే కొనేసి పెట్టారనమాట. ఇంకా చరిష్మా హ్యాపీయా? చూడు, హ్యాపీయా? ఎంత హ్యాపీ? చాలా హ్యాపీయా? ఫైనల్లీ అయితే మాల్కి వచ్చేసామన్నమాట.
ఇంకా తాబేలు కొనేసాం కదా, ఇంకా చరిష్మా అయితే ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అంటుందండి. అలాగైతే అక్కడ దగ్గరలో ఉన్న మాల్కి అయితే వచ్చామన్నమాట. అక్కడ చిన్నపిల్లలందరికీ ప్రతి సండే గేమ్స్ అవి పెడతారటండి. అదిగోండి కనిపిస్తుంది కదా అక్కడ పోగో అనే ఛానల్, ఆ ఛానల్ అనమాట. ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తారనమాట. మనం ఆ కిడ్స్ ఛానల్లో చూసుకోవచ్చు అనమాట. మన పిల్లలు కనిపిస్తారు, వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే గేమ్స్ లాగా మనకు వస్తుంది కదా కిడ్స్ ఛానల్స్, అలా ఆ టైప్లో అనమాట. చరిష్మాకి వెళ్ళమంటే కొంచెం సై ఫీలింగ్ అండి, చరిష్మా వెళ్ళలేదు. ఇంకైతే అందరు పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు. నేను అప్పటికి చరిష్మాకి ఎక్స్ప్లెయిన్ చేశానండి, ఈ వీడియోలో కానీ వెళ్తే నువ్వు టీవీలో కనిపిస్తావు అదే ఛానల్ అని చెప్పేసి. ఎంత చెప్పినా కూడా నేను వెళ్ళనమ్మా అనేసి అంది. కానీ అక్కడ ఎవ్రీ సండే పెడతారంటండి. చాలా ఫ్యామిలీస్ వచ్చాయి అన్నమాట. చాలామంది చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారండి. పిల్లలందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు.
సో ఫ్రెండ్స్ వెళ్తున్నారు చిట్టి వాళ్ళు.
సో ఫ్రెండ్స్, మాల్లో అయితే ఫుల్ డిస్టర్బెన్స్గా ఉందండి. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. లేదంటే నేను వాయిస్ అదే పెడుతూ ఉండే. చూశారు కదా ఎంత డిస్టర్బెన్స్గా ఎంత సౌండ్ ఉందో. ఇంకైతే చాలామంది ఇంకా ఫుల్ అండి, సండే కదా, పిల్లలతోనే ఉన్నారనమాట. ఎవ్వరు కూడా సింగిల్గా అయితే లేరు. మొత్తం పిల్లల కోసమే ఆ మాలు అన్నట్టుగా ఉందండి. నాకైతే ఫుల్ రష్గా ఫుల్ పిల్లలతో అయితే నిండిపోయిందనమాట. ఇదైతే చూశారు కదా మినీ ట్రైన్ అనమాట. చిన్నపిల్లలకే సరదా అంటే అందులో పెద్దవాళ్ళు కూడా ఉన్నారండి. నేనైతే చూసి షాక్ అయ్యానమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇదైతే ఆట అదే చిన్నపిల్లలది కదా అనేసి అంటే అందులో పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. చూసేసరికి ఓకే పెద్దవాళ్ళు కూడా దీన్ని రౌండ్ వేస్తారనమాట. ఇంకా చూశారు కదా అందరూ ఇంకా పిజ్జా బర్గర్లు ప్రతి పిల్లలు కూడా ఈ గడ్డే తింటారండి. అసలు అది ఏం బాగుంటుంది మీరే చెప్పండి. అది అన్హెల్దీ అని చెప్పినా కూడా వినని పిల్లలు అనమాట. మీరైతే ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి, ప్రేమకి గారాబంకి తేడా ఏంటో చెప్పనా?
వాళ్ళకి ఇష్టమైంది అడిగినప్పుడు వాళ్ళు అది వాళ్ళకి మంచి చేస్తుంది అని మనకు తెలిస్తే ఇస్తే అది ప్రేమ అండి. అది చెడు చేస్తుంది, ఆ వస్తువు వాళ్ళకి కొనిపెట్టి ఇచ్చినా కూడా వాళ్ళకి అది చెడు జరుగుతుంది, దానివల్ల నష్టం జరుగుతుంది అని తెలిసి కూడా మనం కొనేసి ఇచ్చాము అనేసి అంటే దాన్నే గారాబం అంటారనమాట. పిల్లలకి ఎప్పుడైనా సరే ప్రేమతో కొనిపెట్టండి, గారాబం అయితే చెయ్యొద్దనమాట అస్సలకి. గారాబం అనేది చాలా ప్రమాదం అండి. ఇప్పుడు కానీ మన మాట వినకపోతే ఫ్యూచర్లో మన మాట వినరండి. మొక్కై వంగనది మౌనై వంగున అనేసి అంటారు.
వామ్మో, వాడు ఎలాగవుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. రా నా వెనకాల, మన చిట్టు ఎక్కడ ఉంది, దగ్గరికి రా.
వామ్మో, అది నాకు చూస్తుంటే భయం వేసిందంటే ఎంత క్యూ ఉన్నారు చూడండి. అంతంత చిన్న పిల్లలు దానిలో ఎగరటానికి ఇంకా క్యూ అండి, అంత జనం. అది చూస్తేనేమో తిన్నగా పైకి తీసుకెళ్ళి అక్కడ నుంచి వదిలేస్తుందండి. అసలు ఎలా అబ్బా నాకు చూస్తేనే చాలా కష్టం అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. నాకైతే అలాంటివి ఎక్కాలన్నా జెయింట్ వీల్ అన్నా చాలా భయం అండి. ఒక్కొక్కసారి ఎక్కుతుంటానండి డేర్ చేసేసి, ఆ మూమెంట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి.
వామ్మో, అంత పైకి తీసుకెళ్ళిపోతాండ్రు. జియము ఆడేటికి ఎంత కిందకి అందట్లేదు చూడు, కిందకి టచ్ అవ్వట్లేదు చూడు. అయ్యో రామా,
చూసే నాకే అంత భయం వేస్తుంది, వాడికైతే అస్సలు భయం లేదండి, వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. సరేలే అని చెప్పేసి ఇంకైతే వీడియో తీశానండి. అక్కడ అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలే ఎక్కుతూ ఉన్నారనమాట. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చితే తెలుసు కదా, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకైతే లోపల ఉన్నంతసేపు అయితే ఏమీ తెలియలేదండి, బట్ బయటకు వచ్చాక తెలిసిందండి చీకటి అయిపోయింది అన్న విషయము. మేమైతే 4కి వెళ్ళామన్నమాట, బయటకు వచ్చేసరికి 7 అయిపోయిందండి. వామ్మో, అసలు లోపలికి వెళ్తే అసలు టైమే తెలియదు అనమాట. ఇంకైతే మీ అందరికీ తెలిసిందే కదా మైసూర్కి ప్యాలెస్ అనేది ఎంత ఫేమస్. అదైతే ఎవ్రీ సండే లైటింగ్స్ అయితే ఇలా పెడతారనమాట. చాలా అంటే చూడటానికి చాలా అందంగా ఉంటుందండి, గాజు బొమ్మలా ఉంటుందండి. బట్ తీయటానికైతే అవ్వలేదనమాట, ఫుల్ ట్రాఫిక్ అండి. మేమైతే ఇటు సైడ్ ఉన్నామండి, ఆ సైడ్లో ఉందనమాట. ఇంకొకసారి ఎప్పుడైనా సరే వీలైతే మీకు ఖచ్చితంగా నీట్గా అయితే వీడియో తీసి అయితే పెడతాననమాట. చూశారు కదా ఎంత అందంగా ఉందో. ఎవ్రీ సండే అలానే లైటింగ్ సెట్టింగ్ అనమాట, చాలా బాగా ఉంటుంది. అది ఓన్లీ సండే మాత్రమే ఆన్ చేస్తారనమాట. అసలు చాలా అందంగా, అసలు రెండు కళ్ళు సరిపోవండి.
సో ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసామన్నమాట ఇంటికి. ఆల్బమ్ ఉన్న నెక్స్ట్ వీడియో అయితే తెచ్చిచ్చారండి, అదైతే వేసి చూస్తున్నాం. ఇంకైతే మా చరిష్మా అయితే టొటైస్ అంత అయ్యిందండి.
అసలు మాల్ నుండి ఇంత సడన్గా రావటానికి కారణం ఏమిటంటే మన బారసాల, చిన్నపాప బారసాల వీడియో ఉన్న ఆల్బమ్ పట్టుకొని వాడు వచ్చాడండి ఇంటికి. ఇంటి దగ్గర మనం లేకపోయేసరికి కాల్ చేసేసి ఇంకా వెయిట్ చేస్తున్నానని చెప్తే ఇంకా అక్కడికక్కడ వెంటనే వచ్చేసామన్నమాట. ఇంక వచ్చేసి ఇంకా ఆల్బమ్ అంతా చూసేసి హ్యాపీ అండి. ఇంకా వీడియో అయితే ఇంకా టీవీలో పెట్టామన్నమాట, పెన్ డ్రైవ్ని. అంత నీట్గా చాలా బాగున్నాయి సాంగ్స్ అయితే. కన్నడ సాంగ్స్ పెట్టాడండి, ఇక్కడ కన్నడ వాళ్ళు కదా, మొత్తానికైతే బాగుందనమాట. సాంగ్స్ కాపీ రైట్ వస్తుందని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంకా చరిష్మా అయితే చాలా హ్యాపీ అండి. ఫస్ట్ అయితే ఫిష్ కొనండి అనేసి అన్నదండి. నెక్స్ట్ నేనైతే తాబేలు ఇంట్లో ఉంటే మంచిదని చెప్పేసి తాబేలు అనేసి అంటే ఓకే అని చెప్పిందనమాట.
సో ఫ్రెండ్స్, టొటాయిస్ తీసుకొచ్చింది, దానికి ఫుడ్ వేసింది అనమాట. అది తినడం లేదని మరి మా చరిష్మాకి టెన్షన్ అనమాట. అది ఎందుకు తినట్లేదో తెలియట్లేదండి. ఆల్రెడీ మార్నింగ్ వేసారేమో, మేము అడగడం మర్చిపోయాము. వాడైతే డేకి 3 వేయమన్నాడు, జస్ట్ ఒకటైతే వేసాం, అది తినట్లేదని ఇంకా ఆలోచిస్తుంది. చింత పట్టుకుందండి ఆ టొటాయిస్కి. ఆ టొటాయిస్ రావడం ఆ చెల్లికి పట్టించుకోవడం లేదండి. చెల్లి అంత ఎంత ప్రేమ ఉండే చెల్లికి వదిలేసింది. వదిలేస్తావా చెల్లికి? చెప్పు, చెల్లికి చూసుకుంటావా? అదనమాట ప్రస్తుతానికైతే ఇది.
సో ఫ్రెండ్స్, మా పాప తాబేలుకి హడావుడిలో వెళ్ళిపోయిందండి ఫుడ్ వేయకుండా. నేనైతే మర్చిపోయాను అనమాట. నాకైతే ఇప్పుడు గుర్తొచ్చిందండి తాబేలుకి ఫుడ్ వేయలేదు అని చెప్పేసి. చూడండి, అగోండి ఫుడ్ అయితే ఇప్పుడు వేస్తానమాట. చాలా టైం అయిపోయింది. తాబేలు ఫుడ్ అయితే ఇదనమాట, వేసేద్దాం. సో ఫ్రెండ్, ఇవైతే 3 పీసెస్లో వేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, అదోండి వేసాను కదా, తింటుంది చూడండి. ఏమి ఒక్క రోజుకే వాటర్ అంతా గలీజ్ చేసేస్తుందండి. ఈ ఫుడ్ తిన్నాక వాటర్ చేంజ్ చేస్తానమాట డైలీ కూడా.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.